గిద్దలూరు నియోజకవర్గ వైసీపీ నాయకులు పిడతల ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో దివంగత నేత వైఎస్ఆర్ విగ్రహాలకు వైసీపీ ప్రజాప్రతినిధులు మరియు నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి రాచర్ల మండల వైఎస్ఆర్సీపీ నాయకులు పటాని జఫరుల్లా ఖాన్, ఎంపీపీ సుబ్బరాయుడు, బి ప్రవీణ్ కుమార్, పలువురు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు హాజరయ్యారు. కార్యకర్తల మధ్య కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టి శుభాకాంక్షలు తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు చిరస్థాయిగా నిలిచిపోతాయని ఆయన అడుగుజాడల్లోనే మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నడుస్తున్నారని ప్రవీణ్ కుమార్ రెడ్డి అన్నారు. రాచర్ల మాజీ సర్పంచ్ సాదుల పాపిరెడ్డి కార్యక్రమంలో శంకర్ రెడ్డి, చోలవేడి ఎంపీటీసీ సుబ్బరాయుడు, సతీవల్ రంగస్వామిరెడ్డి, పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
అందరం ఇక్కడ మన ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారిని ఇవాళ మనం గుర్తు చేసుకుంటున్నాం. ఇవాళ ఆయన 76వ పుట్టినరోజు. ఈ సందర్భంగా మనందరం ఇక్కడ కలిసి ఆయన బర్త్డే జరుపుకుంటున్నాం. మనకు తెలుసు ఆయన చేసిన ఎన్నో కార్యక్రమాలు పేద ప్రజలకు అందుబాటులో ఉండడానికి ఆయన చేసిన కృషి, ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, రైతు భరోసా కానీ, అట్లాంటి ఎన్నో, అంటే రైతు బాంధవుడు. తర్వాత ప్రతి ఒక్కరికి ఆరోగ్యం గురించి ఆయన ఎంతో చూసి ఆయన పాదయాత్రలో ఎంతో దాదాపు 1400 1500 కిలోమీటర్లు ఆయన పాదయాత్ర చేసి ప్రజల్లో ఆయన కష్టాలు తెలుసుకొని దాన్ని ఎలా మనం ముందుకు పోవాలి, పేద ప్రజలకు మనం ఎలా ఏం చేస్తే బాగుంటుందని దాన్ని మనసులో ఉంచుకొని ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు ఆరోగ్యం ఇచ్చాడు. దాని తగ్గట్టు విద్య, వైద్యం అనే ముందుకు పోయాడు. ప్రజల్లో ఒక మహానాయకుడిగా నిలిచిపోయాడు. ఇవాళ ఆయన మనం గుర్తు చేసుకోవడము, ఒక పండగలా జరుపుకోవడము మనకు ఎంతో సంతోషంగా ఉంది. కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా నాయకులు పాల్గొన్నారు. జై వైఎస్ఆర్, జై జగన్. జై వైఎస్ఆర్.